నరముఖ వినాయక ఆలయం ఎక్కడ ఉంది, ఏమిటి అన్న వివరాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ ఆలయం తిలతర్పణపురి అనేటటువంటి గ్రామంలో ఉన్నది. తిలతర్పణం అంటేనే పితృదేవతలకు మనం ఇచ్చే నువ్వులు, నీళ్లు. కనుక ఈ గ్రామంలో పేరులోనే విశిష్టత మనకు తెలుస్తోంది కదా. అందులో ఈశ్వరుడు ముక్తీశ్వరుగాను, పార్వతీదేవి స్వర్ణవల్లిగాను, వినాయకుడు నరముఖ గణపతిగాను దర్శనమిస్తారు. ఈ ఆలయంలో సాక్షాత్తు రాముల వారు తన తండ్రి అయిన దశరథుడికి పితృ కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించారు. అయితే ఆయన భారతదేశమంతా తిరిగి ఎన్నో చోట్ల పిండాలు పెట్టినప్పటికీ తండ్రికి ముక్తి లభించకపోవడంతో శివుని ప్రార్థించగా పరమశివుడు ఇక్కడ తనను కొలంలో స్నానం చేసి తన తండ్రికి పితృతర్పణాలు పెట్టమని చెప్పిన స్థలం. అందుకనే ఈ ఊరిని తిలతర్పణపురి అంటారు. తిలలు అంటే నువ్వులు, తర్పణాలు అంటే నీటిలో వదలడం, పురి అంటే స్థలం. అంటే ఎక్కడైతే తిలలు రాముడు వదిలాడో ఆ ఊరినే తిలతర్పణపురి అని పిలవటం జరుగుతుంది. తిలతర్పణపురి ఇక్కడ రాముల వారు తన తండ్రి అయిన దశరథునికి నాలుగు పిండాలు పెట్టగా ఆ వంశంలోని వారు లింగాల రూపంలో మారటం జరిగింది. అందువలన ఈ ఊరిని తిలతర్పణపురి అని పిలవటం జరుగుతోంది. ఆ వంశంలో వారు లింగాల రూపంలో మారటం జరిగింది. ఈ ఆలయం నరముఖ గణపతి లేదా అది వినాయకర్ గణపతిగా ప్రసిద్ధి పొందింది. తమిళనాడులోని తిరునల్లార్ శని భగవానుని ఆలయంకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, కూతునూరు సరస్వతి ఆలయంకు మూడు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. ఓం గణపతయే నమః. సర్వే జనా సుఖినో భవంతు.